హాయ్ హలో అండి YouTube subscribers, hi, welcome back to మీ సౌందర్య యూట్యూబ్ ఛానల్. హలో అండి. అయితే అండి, ఎప్పుడైనా మగోడు ఎదురు తిరగనంత వాటికే మనం తిరగ పడితే ఎప్పుడైనా దెబ్బ పడే కొద్దీ దెబ్బ పడే కొద్దీ రాటు తేలిపోయిద్ది, కోపం వస్తుంది. ఉండి ఉండి హింస పడి పడి చిత్రవదలు పడి టార్చర్ పడి తలకాయ నొప్పి పడి పిల్లలతో పడి ఇంట్లో రదను పడి ఈ హింస అంతా ఒక్కసారిగా మనకి ధైర్యం వస్తుంది, అవునా కాదా? మనకు అప్పుడే పిచ్చ ప్రెస్టేషన్ వచ్చింది. పడి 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 ఏంటి నాకు ఈ టార్చర్ అని అప్పుడే మనం పిల్లిల్లాగా ఉన్న వాళ్ళం పులులుగా మారిపోతాము, ఒక రాక్షసుల్లాగా. మనం బాధ పడుతున్నాం కాబట్టి, దెబ్బ మనకి ఆడ మనిషికి తగిలింది కాబట్టి అందుకే మనకి కోపం వచ్చి మనం ఇలా రాక్షసుల్లాగా తిడుతూ ఉంటాము. ఏంటంటే ఆ హింస మనం ఆ టార్చర్ పడ్డాం కాబట్టి పడిన వాళ్ళకే ఆ బాధ తెలుసు, అవునో కాదో మీరు కామెంట్ పెట్టండి.